ఫినిష్ చేసి దాని ముందు అది రిలీజ్ చేద్దాం. తర్వాత చాలా టైం బట్టి తర్వాత మా షూటింగ్కి వచ్చారు.
Got it sir.
వచ్చిన సీక్వెన్స్ తోటి అసలు అప్పుడే సినిమా అయిపోవాలి, కానీ ఆ సీక్వెన్స్ చాలా ఇంపార్టెంట్. అది దాదాపు 60 డేస్ చేసాం. అందులో దాదాపు 45-50 డేస్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఒకే సీక్వెన్స్ ఇంతవరకు మేబీ హిస్టరీ అవ్వచ్చు. ఒక సీక్వెన్స్ ఒక క్లైమాక్స్ చేసిన 10 రోజులు 15 రోజులు చేస్తాం, కానీ 60 డేస్ ఒకే ఒక సీక్వెన్స్.
<laughs> అలాంటిది 60 డేస్.
సో అందువల్లే దాంట్లో అంత పవర్ ఉంది. మేబీ అక్కడ రామోజీలో షూట్ చేసాం. చేస్తే అక్కడ ఒక హిల్ ఉంది, 4:30కి లైట్ పోద్ది.
4:30 సాయంత్రానికి. ఓకే.
4:30కి జనరల్గా 4:30 to 6 ఒక సాఫ్ట్ లైట్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు బాగా ఫాస్ట్గా హార్ష్గా ఉన్నప్పుడు అందరూ టైర్డ్ చేయలేరు, ఎక్కువ వర్క్ జరుగుతుంది. అలాగూ అన్ని రోజుల్లో డైలీ 1.5 hour 2 hours పోతే అది 50 రోజుల్లో అదో 15 రోజులు 20 రోజులు పోయినట్టే లెక్క.
అంతే అంతే.
అంటే అటువంటి లొకేషన్ మేము చూస్ చేసాం, అక్కడ ఒక టాప్ హిల్లో ఉండాలని, అవుట్డోర్. సో అందువల్ల బాగా టైం పట్టింది.
అది ఛాలెంజింగ్ సీన్ అంటారా?
ఛాలెంజింగ్ అనే కాదు, దాన్ని బాగా కష్టపడి డీటెయిలింగ్గా తీయాల్సిన సీన్ అది. అది అంత కష్టపడినందుకు దాన్ని అన్ని కెమెరాలతోటి అన్ని రోజులు షూట్ చేసిన అది చూసి ఎడిట్ చేయడానికే 3 months పట్టింది.
వా.